ఈరోజు స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీలో చాగల్లు గ్రామంలో మరి NH national highway మీద ఫుట్ ఓవర్ బ్రిడ్జి శాంక్షన్ చేయడం జరిగింది. మరి శాంక్షన్ చేసినటువంటి ప్రజాప్రతినిధులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మరి ఏదైతే ప్రజాభిప్రాయ మేరకు ఎక్కడైతే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అవసరం ఉంటుందో అక్కడ ప్రజల యొక్క, గ్రామస్తుల యొక్క అభిప్రాయం తీసుకోవాల్సిన అవసరం ఉండేది. మరి ఎలాంటి వాళ్ళ అభిప్రాయ సేకరణ చేయకుండానే అతి త్వరగా త్వరగా మరి ఫుట్ ఓవర్ బ్రిడ్జిని శాంక్షన్ చేపించడం. అయితే ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి వ్యక్తులు మరి విలువగల ప్లాట్లు కొని అధిక రేట్లు పెట్టి ప్లాట్లు కొనుక్కున్నప్పటికీ కూడా వాళ్లకు ఉండడానికి ఇల్లు లేకుండా వాళ్ళ ప్లాట్లను ఇబ్బందికరంగా మారుతున్నాయి. అదే కాకుండా ఇది అసౌకర్యంగా మారింది మరి నేషనల్ హైవే మీద. మరి అలాంటిది కాకుండా దీనికి అండర్ పాస్ చేయాలన్నది గ్రామస్తుల యొక్క ముఖ్య ఉద్దేశము. ప్రతి గ్రామస్తులు కోరుకునేది ఏంటంటే అండర్ పాస్ పెట్టాలి. అండర్ పాస్ పెట్టినట్లయితే ఇటు పోస్ట్ ఆఫీస్ కావచ్చు, అటు గ్రామ పంచాయతీ ఉన్నటువంటి, ఇటు పోస్ట్ ఆఫీస్ ఉంది, అటు గ్రామ పంచాయతీ ఉంది. అండర్ పాస్ ఉన్నట్లయితే ప్రతి ఒక్క వికలాంగుడు కావచ్చు, వృద్ధులు కావచ్చు, పిల్లలు కావచ్చు, అండర్ పాస్ ద్వారా అయితే మాత్రమే ఎలాంటి యాక్సిడెంట్లు కాకుండా రైతులు కానీ అటు కానీ పోవడానికి రైతు వేదిక ఉంటుంది. కాబట్టి ప్రతిసారి ఈ యొక్క అండర్ పాస్ నుంచి కూడా వెళ్ళాలని కోరుకుంటున్నాము. తక్షణమే దయచేసి ఎమ్మెల్యే గారు కావచ్చు, ఎంపీ గారు కావచ్చు, ఈ యొక్క సమస్యను దృష్టిలో పెట్టుకొని ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జిని, ఈ యొక్క ఫుట్ ఓవర్ బ్రిడ్జిని మన స్కూల్ దగ్గర, హైవే స్కూల్ దగ్గర వేసినట్లయితే అటు హై స్కూల్ ఉన్నారు, ఇటు ప్రైమరీ స్కూల్ పిల్లలు ఉన్నారు. రెండు దిక్కుల 500 మంది, 500 మంది పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఫుట్ ఓవర్ బ్రిడ్జిని మాత్రము హై స్కూల్ దగ్గర వేయాలని కోరుకుంటున్నాము. తక్షణమే ఈ పనులను ఆపాలని తెలియజేసుకుంటూ అధికారులు కూడా మరొకసారి సమీక్ష చేయాలని కోరుకుంటున్నాము. ఇబ్బంది పెట్టి, గ్రామస్తులను ఇబ్బంది పెట్టి, ప్రజల యొక్క అభిప్రాయం తీసుకోకముందుకే పనులు చేసినట్లయితే వాళ్ళకు బెదిరింపులకు గురి చేస్తారు. మరి కొంతమంది చెంచాగాళ్ళు తయారై కొంతమంది వ్యక్తులు కావాల్సుకొని ప్రయత్నం చేస్తారు. దాన్ని రాజకీయ ఉద్దేశంతో భావించి చేస్తారు. తక్షణమే ఈ యొక్క అధికారుల యొక్క ఇక్కడ ఉన్నటువంటి నివాసాలు ఉంటే చిరు వ్యాపారులు ఏవైతున్నారో వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకొని స్కూల్ దగ్గర మాత్రమే ఈ యొక్క ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ చేస్తే బాగుంటుందని అందరి అభిప్రాయం. దానికంటే ముఖ్యంగా అండర్ పాస్ చేస్తే అందరికీ బాగుంటుందని గ్రామస్తుల యొక్క అభిప్రాయం.
Thank you.
మీ పని ఆపలే, నీ పని ఆపితే నీ పని కాదు, నీ పని కాదు, నీ పని అని ఆపలే. నీ ఇంటికి రాలే, నీ జాగా సెంటు కూడా రాలే నీ జాగా.